ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నిన్ను బహుతరములకు సంతోష కారణముగాను చేసేదను. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 15వ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. యెరూషలేమును గురించి దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, యెరూషలేము ఎన్నో విపత్కరమైనటువంటి పరిస్థితుల గుండా వెళ్ళినప్పటికీ దేవుని వాక్యం సెలవిస్తుంది, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లెదరు అని దేవుడు సెలవిస్తూ వచ్చినాడు. యెరూషలేమును దేవుడు కోడి తన పిల్లలను కాపాడినట్లుగా దేవుడు తన యొక్క కాపుదలను, క్షేమమును యెరూషలేముకు అనుగ్రహిస్తున్నాడు. బహుతరములకు నిన్ను ఆశీర్వాద కారణముగా చేస్తాను అని దేవుడు సెలవిస్తూ వచ్చినాడు. ఇలాగున యెరూషలేము ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మందికి ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రముగా దేవుడు సిద్ధపరుస్తూ ఉంటున్నాడు. యెరూషలేము అనగా దేవుని యొక్క మందిరము, దేవుని యొక్క సన్నిధికి గుర్తుగా ఉంటుంది. బైబిల్లో రాయబడి ఉంటున్నది, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరని యెషయా గ్రంథం 66వ అధ్యాయంలో దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యెరూషలేము అనగా ఆదరణకు అది నిలయముగా ఉంటుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు మనల్ని ఆదరించే దేవుడుగా ఉంటున్నాడు. నిరాదరణకు గురైనటువంటి మానవాళి కొరకై దేవుడు తన యొక్క గాయపడిన హస్తంలో చాచి ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతునని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ జీవితంలో నిరాశ, నిస్పృహ, శోధన, బాధ, ఇరుకు, ఇబ్బంది, రకరకాలైనటువంటి అవమానాలు, దూషణలు నీవు కలిగి ఉంటున్నావా? అయితే నిందకు ప్రతిగా నీకు రెట్టింపు ఘనతనిచ్చేవాడుగా ఉంటున్నాడు. పెనిన్నా ద్వారా దూషించబడినటువంటి హన్న సమూయేలు ద్వారా దీవించబడి తల ఎత్తుకునేటట్లుగా దేవుడు చేస్తూ వచ్చినాడు. ఇలాగున దేవుడు వారి జీవితాల్లో రెండంతలుగా ఆశీర్వదించబడడానికి దేవుడు కారణం చూపుతూ వచ్చినాడు. ఈ దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చినప్పుడు ఆయన యొక్క కుడి చేతిలో నిత్య సుఖములు ఉంటాయి, ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంటుందని కీర్తనల గ్రంథం 16:11లో కీర్తనకారుడు స్తుతిస్తూ ఆరాధిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క సన్నిధికి మనం తీసుకొని రాబడినప్పుడు మన యొక్క జీవితంలో ఆ సంతోషాన్ని మనం పొందుకునే వారంగా ఉంటాం. అలాగున బహుతరములకు మనము ఆశీర్వాదకరంగా ఉండడానికి దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. అలాగున ప్రభువునందు మనం దీవించబడి అనేకులకు దీవెనకరంగా, దేవునికి మహిమకరంగా, ఇతరులకు మాదిరికరంగా ఉందుముగాక.